హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. నోటికి రుచిగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కావాలంటారు, మరి అంత బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళు కానీ చాలా సులువుగా తక్కువ టైంలోనే పర్ఫెక్ట్గా చేసేయగలరు. ఎలాంటి మసాలాలు లేకుండా టేస్టీగా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ. ఇంకా లేట్ ఎందుకు మరి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను తీసుకున్న కారం ఇది నాలుగు ఎగ్స్కి కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండానే వేసుకోండి. మీరు కావాలంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చు, కానీ పొట్టు తీయకుండా వేస్తేనే వెల్లుల్లి కారం టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని బాగా మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మీకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా పట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని బాండి పెట్టుకుందాం. ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటపటలాడే అంతవరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఇలా పోపు అంతా చక్కగా వేగిన తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ మగ్గేంత వరకు ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిగడ్డను మగ్గించుకోండి. అప్పుడే ఉల్లిగడ్డ మీకు త్వరగా మగ్గుతుంది. ఇలా ఉల్లిగడ్డ కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ మనం అందులో కూడా వేసాం కదా, కాబట్టి ఇందులో తగ్గించి వేసాను. ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డని చివరలకి ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకోవాలి. ఒక నాలుగు ఎగ్స్ని ఒక బౌల్లో కొట్టి పోసుకొని వాటిని వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కల్లా కనుక్కున్న తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కల్లా కట్ చేసుకొని ఎగ్గును ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఎగ్గులో నుంచి నురగలాంటి బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ బబుల్స్ తగ్గేంత వరకు మాత్రం ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల కూడా చక్కగా మగ్గినట్టు ఎగ్గు. అప్పుడే ఎగ్గు నీచు వాసన రాకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఎగ్స్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. కారాన్ని మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కారం మగ్గుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. ఇలా వండుకున్న కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెండు రోజులైనా పాడవకుండా అలాగే ఉంటుంది. మీకు నెక్స్ట్ వీడియోలో పదిహేను రోజుల పాటు ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇలా కారం చక్కగా మగ్గిన తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసేసుకొని కలుపుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి. మరికొన్ని మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.